ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. వేసవికాలం తాపాన్ని తట్టుకోవటానికి మనం రోడ్ల మీద కాస్త మధ్యాహ్న పూట ఎండల్లో, సాయంకాలం ఎండల్లో చల్లదనాన్ని ఇచ్చే కొన్ని డ్రింక్స్ని తాగుతూ ఉంటాం. తోపుడు బళ్ళ మీద దగ్గర కానీ, లేకపోతే juice కార్నర్లు ఇట్లాంటి వాటి చోట కానీ, ఎక్కడైనా సరే కూల్ డ్రింక్స్ అమ్మే చోట కూడా కొన్ని తాగుతుంటాం. అలా త్రాగే వాటిలో వేసవికాలంలో ఎక్కువ మంది త్రాగేది సుగంధ పాలు. ఈ సుగంధ పాలు వేసవికాలమే ఎక్కువగా త్రాగుతుంటారు. ఎందుకు త్రాగాలి? త్రాగటం వల్ల అసలు లాభాలు ఉన్నాయా లేదా? ఇప్పుడు చాలామంది అట్లా త్రాగటం కానీ, చాలా చోట్ల అట్లాంటి బోర్డులు పెట్టి ఉండటం కూడా నేను కూడా చూశాను. అసలు దీనివల్ల అసలు ఏదైనా ఉందా, సమ్మర్కే ఎందుకు ఎక్కువ మంది సేవిస్తున్నారని స్టడీ తీస్తే మనకి ఇండియాలోనే రెండు వేల పన్నెండులో Rowland Institute of Pharmaceutical Sciences Orissa వారు ఈ పరిశోధన సుగంధ మీద చేశారనమాట. ఏమనంటే సుగంధలో నలభై రకాలకు పైబడి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయట, చాలా ఎక్కువ. ఇవేం చేస్తాయి అంటున్నారంటే సమ్మర్లో ఎండ వల్ల బాడీలో రిలీజ్ అయ్యే వేస్ట్ కెమికల్స్ అన్నిటినీ వాటర్ సాల్యుబుల్ కెమికల్స్గా మార్చి విడగొట్టి లివర్ని యాక్టివేట్ చేసి యూరిన్ ద్వారా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బయటకు పోయేటట్టు సుగంధ చేయగలుగుతుంది అని స్పష్టంగా క్లియర్గా ఇచ్చారనమాట. దీనితో పాటు బాడీలో డీహైడ్రేషన్ని తగ్గించి బాడీని హైడ్రేట్ చేసే ఆ చల్లదనాన్ని ఇచ్చే కూలింగ్ ఎఫెక్ట్నిచ్చే కొన్ని కెమికల్స్ ఇందులో ప్రత్యేకంగా ఉండబట్టే వేసవికాలం కాస్త హాయిగా తాపాన్ని తగ్గించినట్టు ఫీలింగ్ తాగిన వారికి కలిగిస్తుంది. అందుకని బాడీని హైడ్రేట్ చేస్తుందట. డీహైడ్రేషన్ వస్తే మనకు వేడి చేసినట్టు, ఎండను తట్టుకోలేనట్టు నొప్పులు మంటలు మనకు ఎక్కువ వస్తుంటాయి. మన శరీరంలో ఉండే కణాలన్నిటినీ హైడ్రేట్ చేయటానికి సుగంధ బాగా ఉపయోగపడుతుందట. అందుకని ఈ రెండు ఫలితాలు మెయిన్గా సుగంధలో రావటానికి ఇందులో ఉండే నలభై రకాల పైనుండే యాంటీ ఆక్సిడెంట్సే కారణం అన్నమాట. ఇది బయటికి వెళ్ళటానికి ఏం చేస్తుందంటే యూరిన్ ద్వారా పంపించడానికి లివర్ని స్టిమ్యులేట్ చేస్తుందట. మెయిన్గా లివరే మనలో ఉండే కెమికల్ కాంపౌండ్స్ అన్నిటినీ, వేస్ట్ కెమికల్స్ అన్నిటినీ ఫేజ్ వన్ ఫేజ్ టూలో విడగొట్టేసేసి ఫేజ్ త్రీలో యూరిన్లో పెట్టి బయటకు పంపించేస్తుంది అనమాట. ఇది మెయిన్గా. అందుకని చాలా చాలా మంచిది సమ్మర్లో ఈ సుగంధ పాలు తీసుకోవటం అనేది. కాకపోతే బయట కొద్దిగా సుగంధ వాసన వచ్చేటట్టు వేస్తారు కానీ సరిపడా మోతాదులో వేయరు. మనం అలాంటి సుగంధ వేళ్ల పొడి తీసుకొచ్చి మనం ఇంట్లో పెట్టుకుని కొన్ని చల్లగా కుండలో పెట్టుకున్న పాలల్లో తేనె కలుపుకుని అట్లాంటి వాటిలో ఈ సుగంధ పొడేసుకుని ఆ పాలను కాస్త కావాలంటే మనం అట్లా త్రాగగలిగితే చాలా బాగుంటుంది. అంటే బెనిఫిట్ ఎక్కువ వస్తుంది. అందుకని ఒరిజినల్ పొడి వాడతారో లేదో కూడా తెలియదు బయట. మీరు ఒరిజినల్ సుగంధ పొడిని అట్లా తెప్పించుకుని మీరు స్వయంగా పాలల్లో కలుపుకుని అట్లా సుగంధ పాలు తీసుకోవచ్చు. అందులో జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ముక్కలు కాస్త వేసుకుని అట్లా సేవించగలిగితే మీకు మంచి వేసవికాలంలో ఎనర్జీ డ్రింక్ లాగా ఉంటుంది. డీటాక్సిఫికేషన్కి ఈ సమ్మర్లో రిలీజ్ అయ్యే వేస్ట్ కెమికల్స్ అన్నింటినీ బయటకు పంపించడానికి అద్భుతంగానూ పనికొస్తుంది అనమాట. మరి దీని వెనకుండా సైంటిఫిక్ ఫలితం మన ఇండియాలోనే నిరూపించబడింది కాబట్టి ఈ సమ్మర్లో సుగంధ పాలని ఆసక్తి ఉన్న వారందరూ పుచ్చుకోగలిగితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.